అట్ the same time మనకి యోగా ఏ విధంగా యూజ్ అవుతుంది నిత్య జీవితంలో, దానికి సంబంధించి చెప్పండి.
ఎక్కువ మంది చూస్తే గనక ఇప్పుడున్న జనరేషన్లో మానసిక ఒత్తిడి వల్ల ఎక్కువ రకాల జబ్బులు వస్తున్నాయండి. మనకు ఏ డిసీజ్ వచ్చినా కూడా, మనకు ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నా కూడా దానికి మెయిన్ కారణం మన మానసిక స్థితి. అంటే మన మెంటల్ కండిషన్ని బట్టే మన డిసీజ్ ఉంటుంది. అయితే WHO చెప్పే లెక్కల ప్రకారం ఏంటి అంటే, మనం పది మందిని కనుక తీసుకోగలిగితే ఏడు మందికి హై బీపీ ఉంటుందని తెలుస్తుందండి.
ఉమ్.
ఎప్పుడైతే మీకు bloodpressure అబ్నార్మల్గా ఉంటుందో అదే అన్ని రకాల డిసీజ్కి కారణం. అయితే జనరల్గా ఒకప్పుడు మీరు చూడండి, bloodpressure అనేది ఒక ఫిఫ్టీ ఇయర్స్కో సిక్స్టీ ఇయర్స్కో వాళ్ళు దానికోసం మాత్రలు వాడేవాళ్ళు.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే, ఒకసారి కనుక మీరు బీపీకి మాత్రలు వాడడం ప్రారంభిస్తే కంటిన్యూ వాడాలని అనేవాళ్ళు.
అవును.
కానీ యోగా టెక్నిక్స్ ద్వారా ఒకవేళ మీకు బీపీ స్టార్టింగ్ స్టేజ్లో ఉందని తెలిసినా దాన్ని వితౌట్ మెడిసిన్స్ ద్వారా మీరు తగ్గించుకోవచ్చు, చిన్న చిన్న రెమెడీస్ ద్వారా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకవేళ మీకు హై బీపీ ఉన్నా కూడా మీరు రెగ్యులర్గా ఏవైతే మాత్రలు వాడుతున్నారో వాటిని వాడుతూ కూడా ఈ సాధనలు చేస్తూ విత్ ఇన్ త్రీ మంత్స్లో మీరు నార్మల్కి తీసుకురావచ్చండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలామంది ఏమనుకుంటారంటే ఒక్కసారి కనుక బీపీ అటాక్ అయితే కంటిన్యూ మాత్రలు వాడాలి, ఏ అలాంటిది ఏమి ఉండదండి. ప్రతి డిసీజ్ని మీరు ఒక మోతాదులో మెడిసిన్స్ వాడి కంట్రోల్ చేసుకోవచ్చు.
కంట్రోల్ చేసుకోవచ్చు.